Hi friends, welcome to our channel. Ananda తన గదిలో పడుకొని ఉంటుంది. నిద్రపోతూ ఉండగా సమీరా వాళ్ళ అక్క కావాలని ఆనందాన్ని చంపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎవరు చూడకుండా ఆనంద గదిలోకి వస్తుంది. క్యాండిల్ వెలిగించి కర్టెన్ అంటుకునేలాగా దగ్గరగా పెడుతూ ఉంటుంది. ఈ ఇంట్లో మహారాణిలాగా బ్రతుకుతున్నావు నువ్వు, కానీ దిక్కుమాలిన చావు వస్తుంది నీకు అని చెప్పి ఆనందాన్ని అలానే గదిలో ఉంచేసి క్యాండిల్ అక్కడ పెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. కాసేపటికి శరణ్య ఆనందాన్ని చూడటానికి ఇంటికి వస్తుంది. ఆనంద అత్తయ్య ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. కానీ నిద్రపోతుందమ్మా అని చెబుతూ ఉంటుంది. ఇక ఇంతలో లీలావతితో మాట్లాడుతూ ఉంటుంది శరణ్య చాలా ఆనందంగా. ఇక అక్కడ కొవ్వొత్తి వెలుగుతూ ఉంటుంది. కట్టెనికి అంటుకొని మంటలు వస్తూ ఉంటాయి. ఈ గదంతా మంటలు అంటుకుంటాయి. ఆనందకి మెలకు వస్తుంది. లెగిసి చూసేటప్పటికి గది అంతా మంటలతో ఉంటుంది. బయటికి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది, కానీ రాలేకపోతుంది. గది బయట నుంచి శరణ్య, లీలావతి చూసి షాక్ అవుతారు. ఈ మంటలు వస్తున్నాయేంటి, ఆనంద లోపలే ఉందమ్మా అని అనటంతో శరణ్య పరుగున ఆనందాన్ని కాపాడటానికి గదిలోకి వెళ్తుంది. ఇక అక్కడ ఆనంద అరుస్తూ ఉంటుంది. శరణ్య నువ్వు రావద్దమ్మా, రావద్దు, వెళ్ళిపో అని అరుస్తూ ఉంటుంది. లేదత్తయ్య, నేను మిమ్మల్ని కాపాడుకుంటాను అంటూ ఆ మంటల్లోకి ఆనందాన్ని కాపాడటానికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనందాన్ని శరణ్య కాపాడుతుందా, ఎటువంటి ప్రమాదం వస్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.